ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా దుగ్గిరాలలో శనివారం నాయకులు, అధికారులు ర్యాలీ నిర్వహించారు. పంచాయతీ కార్యాలయం నుంచి ర్యాలీగా పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం సెంటర్కు చేరుకుని మానవహారం జరిపారు. అనంతరం ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, గ్రామ sarpanch Banavath Khushibai, yard director Kongara Jogendra Prasad, society సభ్యులు Pathan Junnu Khan, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, A P M Suresh, P H C వైద్యాధికారిని C Indira, కార్యాలయ A O Chandramohan, housing A E Subbarao, health educator Vankadara Subbarao, panchayat కార్యదర్శి వివేకానంద, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దాంట్లో భాగంగా ప్రతి నెల జరుపుకున్నట్లే మూడో శనివారం ఈ ఈ నెలలో ఏం జరిగిందంటే మొన్న కృష్ణాష్టమి సందర్భంగా ఆ ఆ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. గమనించగలరు. ముఖ్యంగా ఈ ఈరోజు వర్షాకాలంలో అంటే ఈ మాన్సూన్ ఎఫెక్ట్స్లో ఏమి మనం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం మీద ఇప్పుడు మన డాక్టర్ గారు చాలా విపులంగా చక్కగా ప్రజలకు తెలియజేశారు. మనం ఎన్నుకున్న నాయకులు ప్రజల గురించి ఎంత చక్కగా ఆలోచిస్తున్నారో అందరూ గమనించండి. పరిస్థితుల్లో ఏ సమయంలో ప్రజలకు మనం ఎలా ప్రికాషన్స్ ఇవ్వాలి, వాళ్ళకి మనం చేదోడుగా ఎలా ఉండాలి అనే దాని మీద ఎంత శ్రద్ధ చూపుతున్నారో మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన అధికారుల్ని, సంబంధిత డాక్టర్ డాక్టర్స్ని, ఏఎన్ఎంల్ని అందరినీ మన పంపించి చక్కగా వాతావరణ పరిస్థితులను బట్టి అది మురుకాల్లో మందు చల్లియటం కానీ, బ్లీచింగ్ చల్లియటం కానీ ఇవన్నీ మంచి కార్యక్రమాలను నిర్వహిస్తూ మంచిగా మన సిబ్బంది మంచిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కానీ ఈ వర్షాకాలంలో ప్రజలందరూ పిహెచ్సిని ఉపయోగించుకోవాల్సి అని చెప్పి నా మనవి. అన్ని ప్రికాషన్స్ వాళ్ళు తీసుకుంటారు. ఈ సందర్భంగా ఈ ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ఈ రోజు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మనం జనవరి నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది మన దుగ్గిరాల మండలంలో ఉన్నటువంటి పదిహేడు సచివాలయాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మంత్ కూడా మనం ఎవ్రీ మంత్ థర్డ్ వీక్ థర్డ్ సాటర్డే రోజు ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయం నుంచి శివాలయం వీధి వరకు ర్యాలీ ద్వారా నిర్వహించడం జరిగింది. దాంతోపాటు మానవహారం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఈరోజు థీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాన్సూన్ హైజీన్కి సంబంధించి ముఖ్యంగా మనకి వర్షాకాలం అయింది కాబట్టి వరదలు కానీ, అలానే నీటి నిల్వలకు సంబంధించి నివారించడం కానీ, అలాగే అంటువ్యాధుల యొక్క వ్యాప్తిని తగ్గించడం కానీ చేయడం అనేది ఈ యొక్క మాన్సూన్ హైజీన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే ఈ వర్షాకాలం వల్ల మనం కాచి చల్లార్చిన వాటర్ తాగాలి, దోమతెరలు ఎక్కువగా వాడాలి. దానివల్ల మనకి ఎక్కువగా మనకు వచ్చేటువంటి డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, కలరా కానీ, టైఫాయిడ్ కానీ ఇటువంటి వాటిని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్లస్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి మురికి కాలువలు కానీ శుభ్రం చేయడం అనేది మా పంచాయతీ చేయడం జరుగుతుంది. అలానే వాటర్ కూడా మంచి క్లో క్లోరినేషన్ చేసుకొని వాళ్ళకి మంచి నీటి తాగునీరు అనేది మనం సప్లై చేయడం చేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటుగా అందరూ ముఖ్యంగా డైలీ మనం ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా మనం గార్బేజ్ కలెక్షన్ కూడా చేయడం జరుగుతుంది. కలెక్షన్ చేసిన తర్వాత దాని నుంచి మనం వర్మీ కూడా తయారు చేయడం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఇందిరా, పిహెచ్సి దుగ్గిరాల మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ఈరోజు థీమ్ ఏంటి అంటే మనకి మాన్సూన్ హైజీన్స్ అండి. మనకి వాతావరణంలో మార్పులు అనేది రావడం జరిగింది, వర్షాలు పడుతున్నాయి. సో నీళ్ళల్లో మార్పులు అనేవి వస్తాయి. నీళ్ళల్లో మార్పులు రావడం వల్ల జ్వరాలు రావడం అన్నది జరుగుతుంది. ఆ జ్వరాలు రాకుండా ఉండాలి అంటే మనం జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి అండి. Prevention is better than cure అంటారు. జ్వరం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో జ్వరం రాకముందు జాగ్రత్తలు తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంటి ముందు మనం ఈ మాన్సూన్ హైజీన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే బయట ఫస్ట్ బయట ఫుడ్ అనేది తీసుకోకూడదండి. అన్హైజీనిక్గా ఈ స్ట్రీట్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినడం ద్వారా కూడా, అంటే వాళ్ళు ఎలాంటి ఫుడ్ వాడతారు, ఎలాంటి ఆయిల్స్ వాడతారో అవి మనకి తెలియవు. పర్టికులర్గా ఈ పానీపూరి లాంటివి అస్సలు తినకండి. వాటర్ అనేవి కలుషితం అవుతున్నాయి. సో వాటర్ ద్వారానే మనకి టైఫాయిడ్లు అన్నీ వస్తాయి కాబట్టి వాటరే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. మినరల్ వాటర్ అయినా కూడా కాంచి చల్లార్చుకొని తాగడం చాలా మంచిది. ఇంటి ముందు నీళ్లు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలండి. మా సైడ్ నుంచి మేము బ్లీచింగ్ అవి చేయించడం ఎంపీడీఓ ఎంపీడీఓ గారి ద్వారా ఫాగింగ్ లాంటివి ఏరియాలో చేస్తున్నారు. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మీరు వాడి కాంచి చల్లార్చిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో చిన్న బట్ట తడిపి ఆ మీ ఇంటి ముందు ఏదైతే మురుగునీరు నిల్వ ఉందో అక్కడ క్లాత్ వేసేయడం ద్వారా ఆ లార్వా అనేది డెవలప్ కాకుండా ఉంటుందండి. అలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఇంట్లో జ్వరాలు రాకుండా ఉంటాయి. నీళ్లు తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కాంచి చల్లార్చినవే తాగండి.
Thank you so much. Neglect చేయకుండా పిహెచ్సికి వచ్చి లేదా మీ ఏరియాలో ఆశా వర్కర్స్కి ఇన్ఫార్మ్ చేసి ట్రీట్మెంట్ తగిన టైంలో తీసుకోవడం ద్వారా కాంప్లికేట్ అవ్వకుండా చూసుకోవచ్చు. Thank you.
Andhra Pradesh రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, స్వతంత్ర సమరయోధులు దివంగత టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలను దుగ్గిరాలలో శనివారం ఘనంగా నిర్వహించారు. పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయంలో ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ sarpanch Banavath Khushibai, market yard director Kongara Jogendra Prasad, M P D O A Srinivasarao, deputy M P D O Jawaharlal Nehru, housing A E Subbarao, సచివాలయ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రభుత్వం వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మనం ఈరోజు దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో మన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారిది జయంతి కార్యక్రమం అనేది పరిషత్ కార్యాలయం చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే ప్రకాశం పంతులు గారు మనకి ఆయన చిన్నప్పటి నుంచే కొంత మనకి ఫ్రీడమ్ ఫైటర్గా ఉండి, దాంతోపాటు ఆయన లా లా విద్యాభ్యాసం చేసి అప్పుడు మనకు ఉమ్మడిగా ఉన్నటువంటి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన అక్కడ లాయర్గా వృత్తి చేస్తూ రాజకీయంగా కూడా మినిస్టర్గా చేయడం జరిగింది. తర్వాత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. దాంతోపాటు ఆయన ఆ రోజు ఎంతో రాజకీయానికి ఒక వన్నె తెచ్చి రాజకీయ విలువలు అనేది ఆ రోజు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇవ్వడం జరిగింది. ఆయన చివరి దాకా ఎంతో నిజాయితీపరుడిగా ఉండి ఆయన ఎంతో సేవ చేయడం జరిగింది రాష్ట్రానికి. దాంతోపాటుగా ఆ రోజు మనకి సైమన్ కమిషన్ వచ్చినప్పుడు కూడా ఎంతో ధీటుగా ఎదుర్కొని ఆ రోజు వాళ్ళు గన్ను ఎదురుపెట్టిన వాళ్ళు కాల్చమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ రోజు ఆ విధంగా ఆయన ముందుకు వచ్చి ఎంతో సాహసం చేసి మన రాష్ట్రానికి ఆ రోజు సపరేట్ రాష్ట్రం వాళ్ళు కూడా ఆయన కూడా ఒక కారకుడు అవ్వడం కూడా జరిగింది.
ఈరోజు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగవ జయంతిని మనం ఈ రోజున ఇక్కడ మండల కార్యాలయంలో, దుగ్గిరాల మండల కార్యాలయంలో ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్కారాలు. టంగుటూరి ప్రసాద్ ప్రకాశం పంతులు గారు పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై మూడవ తారీఖున ప్రకాశం జిల్లాలో వారు జన్మించడం జరిగింది. వారు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఆసక్తిగా న్యాయవాది వృత్తిలో కొనసాగుతూ వారు అనేక పోరాటాలు చేశారు. స్వాతంత్ర సమరయోధుడిగా గాంధీజీ అడుగుజాడల్లో ఆయన దండి సత్యాగ్రహాన్ని కూడా నిర్వహించడం జరిగింది. సైమన్ కమిషన్ అనేది బ్రిటిష్ వాడి దౌ దౌష్ట్యానికి నిదర్శనం. ఆ సైమన్ కమిషన్కి ఎదురెద్ది సిఆర్పిఎఫ్ బలగాలకు గుండె చూపించి ధైర్యం ఉంటే కాల్చమని చెప్పి ఎదురొడ్డిన ధీరోదాత్తుడు, ధైర్యశాలి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. వారు ఉమ్మడి మనం అప్పుడు ఆత్మ బలిదానం, మన పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందు.
దుగ్గిరాల మండలంలోని వ్యవసాయ, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ శాఖల అధికారులు సంయుక్తంగా మండలంలో సొసైటీలు, దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి R Vijayababu, vigilance inspector K Chandrasekhar, assistant executive engineer Sivannarayana, vigilance enforcement head constables, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలోని ఈమని గ్రామము, అట్లాగే మన దుగ్గిరాలలో ఉన్నటువంటి సొసైటీస్ని మనం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ మరియు వ్యవసాయ శాఖ సంయుక్తంగా ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగిందండి. తనిఖీల్లో భాగంగా ఏంటంటే మనము ఆల్రెడీ మన మండలంలో యాభై తొమ్మిది టన్నులు యూరియా, అలాగే నలభై తొమ్మిది పాయింట్ ఆరు మెట్రిక్ టన్నులు డిఏపి గుర్తించడం జరిగింది. అట్లాగే సొసైటీస్లో కూడా ఆల్మోస్ట్ మనము రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల వరకు మనం ఇండియన్స్ ప్లేస్ చేయడం జరిగింది. అవి కూడా రెండు రోజుల్లో మనకి అంటే మేబీ రే రేక్స్ ద్వారా కానివ్వండి, మార్కెట్ ద్వారా కానివ్వండి మనకి సకాలంలో అందుతాయి. కానీ కొంతమంది రైతు సోదరులు ఏంటంటే ప్యానిక్ అయిపోయి మనకి ఒక అపోహతో ఎరువులు అందుతాయో లేదని ఒక చిన్న అనుమానంతో మూడు కోటలకి సంబంధించిన ఎరువులన్నీ కూడా ఒకేసారి తీసుకెళ్ళడం వల్ల కూడా కొంతవరకు మనకి ఈ టైట్నెస్కి కారణం అవుతున్నాయి. దయచేసి అసలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎరువుల కొరత అయితే ఏర్పడే పరిస్థితే లేదు. ఎందుకంటే మనకు మార్కెట్లో నిల్వలు ఉన్నాయి, అలాగే కంటిన్యూస్గా రేక్స్ వస్తున్నాయి. మనకు రాబో రెండు మూడు రోజుల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిఏపి మరియు యూరియాని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇప్పటికే ప్రస్తుతానికి మనం దాదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల మెట్రిక్ టన్నులు మనం అందించడం జరిగింది మన మండలానికి. రాబో రోజుల్లో కూడా మనం కావాల్సినటువంటి నిల్వలు అనేది, కావాల్సినటువంటి ఎరువుల మోతాదు అనేది కూడా ఉంచడం జరుగుతూ ఉంది. ఈ అలాగే మనకి ముఖ్యంగా ఆర్ఎస్కేల ద్వారా కానివ్వండి, అలాగే మన ఐదు ఐదు సొసైటీస్కి మనము నలభై టన్నులు చొప్పున యూరియా, నలభై టన్నులు చొప్పున డిఏపి కూడా మనం ఇండెంట్స్ పెట్టడం జరిగింది. మనకి ఐడి ఐడీస్ రావాల్సి ఉంది. అక్నాలజ్మెంట్ ఐడీస్ వచ్చిన తర్వాత సోమవారం నుంచి మనం ఆటోమేటిక్గా మనం ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులకు నేను చెప్పేది ఒకటే, ఎక్కువగా ప్యానిక్ కాకుండా మనకి అందుతూ దొరుకుతుందో లేదా అని అనుమానంతో మూడు కోటాలకు సంబంధించి ఒకేసారి తీసుకెళ్ళొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే నానో యూరియా లిక్విడ్ రూపంలో కూడా మనకి యూరియా డిఏపీలు అందుబాటులో ఉన్నాయి, వాటిని కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అట్లాగే రెండో కొరత రెండో కోటా కింద మనము ఈ యొక్క రేటు కారణంగా ఏమో కానీ మన రైతు సోదరులు అంటే రెండు మూడో కోటకు కూడా మనం కాంప్లెక్స్ చేసే ప్లేస్లో కూడా డిఏపిని తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి ప్రయత్నించ ప్రయత్నిస్తున్నారని తెలుస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా రెండో కోటా కింద ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులు వాడుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాము. రాబో రెండు రోజుల్లో ఈ ఇంకా మనకి ఎక్కువగా ఈ యొక్క డిఏపి, యూరియా అందుబాటులోకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర ఎరువులు అయితే ఉన్నాయి, కానీ ప్యానిక్ అవ్వాల్సిన సందర్భం అయితే లేదని చెప్పి రైతు సోదరులకు మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.